రంగంలో సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ సుమారుగా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నటువంటి నల్లపురెడ్డి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక రాష్ట్రంలోనే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన ఇంటి మీద జరిగినటువంటి దాడిని ఇప్పుడు చూసినాం అసలు మేమంతా చెప్తే ఇక దాడి చేస్తున్నారంట అంటే బయట నుంచి ఎవరైనా రాళ్ళు వేస్తుంటారేమో అనుకుని చూసిన తర్వాత ధ్వంసం చేస్తున్నారు లోపల ఒక్క వస్తువు కూడా శుద్ధంగా ఉంచలే సరే ఈవెన్ బెడ్రూమ్స్ లోకి వెళ్ళి ఒక పెద్ద ఆమె ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ అమ్మ ఆమె చాలా వృద్ధురాలు ఆమె ఉంటే కూడా ఆమెను పక్కకు నెట్టేసి ఆ బెడ్రూమ్స్ లో కానీ కిచెన్ లో కానీ తీసినటువంటి దారుణమైనటువంటి పరిస్థితి చూస్తా ఉంటే మీద నీళ్ళు వస్తా ఉన్నాయి కింద చూస్తే కారుని చూస్తే మనుషులు కనుకుంటే ఆ మనుషులను చంపడానికి కూడా ప్రయత్నిస్తా వాళ్ళు చేసినటువంటి దారు దారుణమైనటువంటి ఘటన చూస్తే మాటలు కూడా రావట్లా సో ఒకవేళ పొలిటికల్ గా చూస్తే మీరు విమర్శించుండొచ్చు ఒకవేళ ఆ విమర్శలకి ప్రతి విమర్శలు చేసి ఉండొచ్చు రాజకీయాల్లో ఇవన్నీ సహజం కానీ మీరు ఏదన్నా మీకు తప్పు అనిపించింది మీరు మాట్లాడండి లేదా మీ ఇంకా కూడా అనిపించింది మీ చేతిలో చట్టాలు ఉన్నాయి కదా రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది కదా కేసులు పెట్టే సంస్కృతి ఉంది కదా పెట్టుకోండి చట్టపరమైన మేము ఫైట్ చేస్తాం కోర్టులకు వెళ్తాం సో మా మేము మాట్లాడినట్లో ఎంతవరకు న్యాయం ఉంది ఏ విధంగా ఉందంటే మేము ఫైట్ వేస్తాం అంతేకాని ఈ విధంగా ఇళ్ల మీద కొంచెం దాడి చేస్తే ఇందాక ఎవరు అంటా ఉన్నారు ఈ రాయలసీమ సంస్కృతిని ఎల్లుకొచ్చింది అంటున్నారు రాయలసీమ సంస్కృతి అది బీహార్ సంస్కృతి లేకపోతే ఇంకొకటి ఎక్కడ ఉన్న పశ్చిమ బెంగాల్ సంస్కృతి అని చెప్పాలా ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఒక పొలిటికల్ లీడర్ మీదకి ఇంత సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అయినటువంటి ప్రసన్న కుమార్ లాంటి సీనియర్ పర్సన్ మీదకి ఇళ్ల మీదకి ఈ విధంగా దాడి చేస్తే రేపు సామాన్యుడి పరిస్థితి ఏంటి ఎస్పీ గారు కూడా ఒకటి గుర్తుపెట్టి ఏంటి లాండ్ ఆర్డర్ ఏమవుతా ఉంది నెల్లూరు జిల్లా ఎలా ఉండింది ఒకప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుంది వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ ఎప్పుడైనా చూసినా మా ఇట్లా అక్కడ గవర్ధన్ రెడ్డి గారి మీద అక్కడ అరెస్ట్ చేసి ఇరవై రెండు నెలలుగా లోపల పెట్టున్నారు సో దాని మీద ఫైట్ చేస్తా ఉన్నాం మా వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు మాకు సంబంధించిన వాళ్ళు ఇళ్ళని ధ్వంసం చేయడానికి చూస్తా ఉన్నారు సో ఇదంతా వాళ్ళకి అయితే డైరెక్ట్ గా ఒక ఎమ్మెల్యే కాని ఒక సీనియర్ పొలిటీషియన్ మీదకి ఈ విధంగా దాడి చేస్తే లోపలికి వెళ్ళి చూస్తే అసలు మనుషులు ఉంటే లోపల వాళ్ళని చంపేస్తుండే వాళ్ళు వృద్ధురాలు కాబట్టి ఆమె దాంకుని పోయి సో అట్లాంటి పరిస్థితి ఆమె నిధులు పెడిపోయిన పరిస్థితి కనపడుతుందే కానీ ఇంక మిగతా వాళ్ళు ఉంటే ప్రసన్ కుమార్ రెడ్డి గారు వచ్చేస్తుండాలి ఆ సమయానికి ఇక్కడికి మరి వచ్చిండుంటే ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉండేది అనేది మనం ఒక్కసారి కనుక ఊహించుకోలేకపోదా అన్న సో తప్పకుండా కూడా ఈ ఇవన్నీ కూడా నేర్పిస్తా ఉన్నారు కొత్త కొత్త ఇవన్నీ కూడా వైసార్సీపీ కూడా రేపు వచ్చినప్పుడు ఎట్లాంటిది అయితే ఇప్పుడు చేయదు కానీ ఈ విధంగా చేసిన వాళ్ళనైతే మాత్రం తప్పకుండా చట్టం ముందు వారందరినీ కూడా నిలబెట్టడం జరుగుతుంది కఠినమైన శిక్షలు కూడా వాళ్ళకి పడేలాగా ఈ రోజు అవన్నీ కూడా కేసెస్ ఫైల్ చేయడం ఈ కేసెస్ వాళ్ళ దగ్గర ఒకవేళ ఈ రోజు అధికారం ఉందని చెప్పి ఆ కేసుల్లో ఏం కాకుండా తప్పించుకోవచ్చేమో కానీ నాలుగు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత సిపి వచ్చిన తర్వాత ఈ కేసులన్నింటినీ కూడా రీఓపెన్ చేయించడం జరుగుతుంది దీనికి బాధ్యులైనటువంటి ముందున్న వాళ్ళను కానీ చేయించినటువంటి వాళ్ళను కానీ ఒక్కరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు ఇప్పుడే క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా అందరూ కూడా విచారించడం జరిగింది సో ఇక్కడ ఏం జరిగింది ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు జరిగింది నెల్లూరు ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఉండదు అని చెప్పి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు సో చాలా బాధపడతా ఉన్నాం ఇట్లాంటి పరిస్థితులు రాకూడదు నెల్లూరు జిల్లా సంస్కృతిని ఈ విధంగా దిగజార్చడం అన్నది ఎవరు కూడా మీరు కూడా చెప్తాను పాత్రికేయ మిత్రులు కానీ అందరూ కూడా సమాజం అంతా కూడా తీవ్రంగా దీన్ని ఖండించాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇది మంచి సంప్రదాయం కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా దీని వెనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కఠినమైన శిక్ష పడేలాగా వైఎస్ఆర్ సిపి పోరాడుతుందని మాత్రం తెలియజేస్తాను